ఈరోజు అధికారంలోకి వచ్చి నాలుగున్నర ఏళ్ళ గడిచిపోయింది. ఈ కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టు ఉద్యోగులకి సంబంధించి వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం నాలుగున్నర సంవత్సరాల కాలయాపన చేసి చివరికి కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయలేమని చెప్పేసి తేల్చి చెప్పిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. గతంలో ఈ రాష్ట్రంలో జీవో నెంబర్ మూడు ద్వారా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ ఒక రెగ్యులర్ ఉద్యోగి మూల వేతనాన్ని జీతంగా చెల్లించేవారు. telugudesham ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీని తొంగలో తొక్కి నూట యాభై ఒకటి జీవోతో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మూడు స్లాబులుగా వేతనాలు పెంచింది. పన్నెండు వేలు, పదిహేను వేలు, పదిహేడు వేలుగా నిర్ణయించింది. అదే సందర్భంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకి తొంభై ఐదు జీవోతో అప్పటికున్న జీతం మీద యాభై శాతం వేతనాన్ని పెంచింది. ఈ రూపంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల దాకా నెలకి వేతనం లాసిపోతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి. సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయమని చెప్పేసి అనేక పోరాటాలు చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం వేసిన మంత్రివర్గ ఉపసంఘం ఇటీవల కాలంలో మినిమం టైం స్కేల్ అమలు చేస్తాం, అది కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులకి అమలు చేస్తామని చెప్పేసి తీర్పుని సూచనని చేసింది. క్యాబినెట్ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని చెప్పేసి చెప్తుంది. రాష్ట్రంలో మూడున్నర మంది మూడున్నర లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కేవలం కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని చెప్తుంది. ఈ మినిమం టైం స్కేల్ అనేది కూడా గతంలో ఈ ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ త్రీని రద్దు చేసిందో ఆ స్థానంలో ఎంటీఎస్ పేరుతో అమలు చేస్తుంది తప్పించి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వరగబెట్టింది అయితే ఏం లేదు. ఈరోజు ప్రభుత్వం నమ్మించి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని మోసం చేస్తూ ఉంది. ఇది మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వ హయాంలో రుజువైంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఉద్యోగ భద్రత లేకుండా తొలగించిన పరిస్థితి ఉంది. ఆయుష్ ఉద్యోగులు సుమారు రెండు వందల పదిహేను రోజులుగా తమ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి రాజధాని ప్రాంతంలో ధర్నా చేస్తా ఉన్న ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఈ కాలంలోనే మెడికల్ అండ్ హెల్త్లో ఉన్నటువంటి హైర్డ్ ఏఎన్ఎంఎల్ని తొలగించారు. న్యూట్రిషన్ రిహాబిలిటేషన్ సెంటర్స్లో పనిచేసేటటువంటి స్టాఫ్ను తొలగించారు. వన్ నాట్ టూ కాల్ సెంటర్లో పనిచేసే స్టాఫ్ను తొలగించారు.
ముఖ్యమంత్రి గారి పేరు మీద నడుస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాల్లో ఉన్నటువంటి సిబ్బందికి వేతనాలు పెంచలేదు. వన్ నాట్ ఫోర్లో చంద్రన్న సంచార చికిత్స పేరుతో నడుస్తున్నటువంటి వాహనాల్లో ప్రభుత్వం పెంచుతూ ఇచ్చినటువంటి జీవోని అమలు చేయకుండా పిఎస్ఎంఆర్ఐ మేనేజ్మెంట్ ప్రభుత్వం ఇచ్చే జీవోని తాత్సారం చేస్తుంటే ఈ ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడుతోంది. ఈ రాష్ట్రంలో ఎక్కువ ప్రైవేటీకరణ విధానాలను ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేగంగా తీసుకెళ్తా ఉంది. దీంట్లో బలిపశువులు అవుతుంది ఎక్కువ మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్. ఈరోజు మహిళలకి సంబంధించి వేతనంతో కూడిన ప్రసూతి సెలవు ఇవ్వమని చెప్పేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మహిళా ఉద్యోగులు కోరుతా ఉంది. ఈరోజు ప్రభుత్వం అమలు చేయని పరిస్థితి. అరవై రోజులు వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ ఇస్తామని చెప్పేసి జీవో ఇచ్చిన పరిస్థితి. అనేక సంఘాలు దానికి హర్షం వ్యక్తం చేస్తా ఉంది. ఈరోజు అమ్మతనంలో వివక్ష చూపిస్తున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని. మాట్లాడితే మా మహిళా సాధికారత, మహిళలే మా అక్క చెల్లెళ్ళు, మీ అందరికీ పెద్దన్నగా ఉంటారని చెప్తున్న ప్రభుత్వం ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మహిళా ఉద్యోగుల పట్ల మెటర్నిటీ లీవ్లో చూపుతున్నది వివక్షత కాదా అని చెప్పేసి మేము అడుగుతాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అయినటువంటి మహిళలందరికీ కూడా నూట ఎనభై రోజుల వేతనంతో కూడిన ప్రసూతి సెలవు మంజూరు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదే సందర్భంలో ఈ రాష్ట్రంలో అనేక మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చనిపోతూ ఉన్నారు. విధి నిర్వహణలో, రోడ్ల ప్రమాదాల్లో, అనారోగ్యాలతో చనిపోతున్నారు. వాళ్ళ కుటుంబాలని ఈ ప్రభుత్వం ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ వేల ఏళ్ల తరబడి సుమారు పది పదిహేను సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వానికి సేవ చేసినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చనిపోతూ ఉంటే వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు చనిపోతున్న కుటుంబాలకి సుమారు ఒక ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం లేదంటే ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి, చనిపోయిన కుటుంబంలో ఒకళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ విధంగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎన్జిఓలకి హెల్త్ కార్డులు ఉన్నాయి. అలాగే అనేక పోలీసులకి పోలీస్ భద్రతతో ఆరోగ్య భద్రత సౌకర్యం కల్పిస్తోంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఎందుకు హెల్త్ కార్డు సౌకర్యాన్ని కల్పించట్లేదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతాం. అదే సందర్భంలో ప్రభుత్వం హెల్త్ కార్డులు ఇవ్వటం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి అదనంగా పడే భారం కూడా ఏం లేదు. ఈరోజు ప్రభుత్వం ఉద్యోగుల దగ్గర నుంచి ఏదైతే షేర్ రూపేణా వసూలు చేస్తుందో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల దగ్గర కూడా ఆ షేర్ వసూలు చేసి హెల్త్ కార్డు సౌకర్యాన్ని కల్పించి వాళ్ళ కుటుంబాలని ఆరోగ్యవంతంగా ఉండేలాగా చూడాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. ఆ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.